కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం జొన్నగిరి గ్రామంలో తెలుగు తమ్ముళ్ల ప్రచారం జోరుగా సాగింది. ఎటు చూసినా, ఏ గల్లీలో చూసినా, ఏ వీధిలో చూసినా తెలుగుదేశం స్వాగతం, తెలుగుదేశం స్వాగతమని ఓటర్లు పలకడం జరిగింది. జొన్నగిరి వెంకటేశ్వర్లు యాదవ్ మాట్లాడుతూ పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం అభివృద్ధికి శ్యాంబాబుకు ఒక ఓటు, అలాగే కర్నూలు పార్లమెంట్ సభ్యుడు పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు వేయాలని ఓటర్లకు ప్రార్థించాడు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్ర అభివృద్ధి 5 సంవత్సరాలు వెనుకబడి ఉన్నదని, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వేసిన రోడ్లు, గ్రామంలో వీధి లైట్లు ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏ అభివృద్ధిని నోచుకోలేదు. గ్రామంలో ప్రజలంతా ఈ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులకు గురి అవుతున్నామని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ 6 పథకాలు ఎంతో సంతోషాన్ని ఇస్తున్నాయని, త్వరలో చంద్రబాబుకు ఓటేసి ఆ పథకాలు మేము అందుకునే విధంగా చూస్తామని ప్రజలు తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వంలో రైతులు రెవెన్యూ వ్యవస్థలో పట్టాదారు పాస్ పుస్తకం పైన ఆన్లైన్లో రైతు యొక్క సర్వే నెంబర్ పైన రాజముద్ర ఉండాలి కానీ లేదంటే రైతు యొక్క ఫోటో ఉండాలి. కానీ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్ ఫోటో ఉండడం రైతులకు ఆందోళన కలిగిస్తుందని, జగనన్న రాబోయే రోజుల్లో విదేశాలకు మన భూములను తాకట్టు పెట్టి రైతులకు ఇబ్బందులు కలిగించేటట్లు ఉన్నాడని, కావున తక్షణమే జగన్ను ఇంటికి పంపుతామని జొన్నగిరి గ్రామస్తులు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు వరలక్ష్మి, రాష్ట్ర శాలివాహన చైర్మన్ తుగ్గలి నాగేంద్ర, జొన్నగిరి వెంకటేశ్వర్లు యాదవ్, బాలన్న, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
నీళ్ళు అడగ నీ కాళ్ళు
నీళ్ళు వాని దేవుడు రాలి పెద్దమ్మ మనకి.
అవు, సభ్యత్వం తీసుకున్నావంట నువ్వు.
తప్పకుండా అమ్మ, మీకు ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమంది పిల్లలు.
పంచలింగాల నాగరాజు అంటేనే అందరూ తెలుసు కాబట్టి అన్నకు కూడా మరొక ఓటు వేయించి గెలిపించాలని ప్రార్థన. అదేవిధంగా ఈ గత 5 సంవత్సరాల్లో మనం చూసినట్లయితే కనుక పూర్తిగా అంధకారంలో పోయింది మన రాష్ట్రం అంతా. ఎక్కడ చూసినా కూడా సంక్షేమం అంటున్నారు తప్పితే ఏ అభివృద్ధి లేదు. ముఖ్యంగా మా గత ప్రభుత్వంలో వేసిన రోడ్లే తప్పితే ఇంతవరకు ఒక రోడ్డు వేసిన పరిస్థితి కూడా లేదు. ఈ జొన్నగిరి ప్రజలందరికీ కూడా ఈ సంవత్సరము అత్యధిక మెజార్టీతో మన అన్నని శ్యామ్ కుమార్ అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఒకసారి మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ సూపర్ 6 పథకాలు చాలా ఆకర్షితులై నన్ను కూడా ఈ పార్టీలకు ఆహ్వానించుకొని ఏ ఒక్క ఓటు చెల్లుకూడదనే ఉద్దేశంతోనే ఈ పార్టీలోకి రావడం కూడా జరిగింది. అదేవిధంగా ఒక మహిళకి ప్రతి సంవత్సరం 3 గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 చొప్పున డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళిన ప్రతి విద్యార్థికి కూడా ఒక్కొక్క ఎంతమంది స్కూల్కి వెళ్తే అంతమందికి కూడా ఒక్కొక్కరు 15,000 చొప్పున ఇవ్వడం కూడా జరుగుతుంది. అదేవిధంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళని వాళ్ళ ఆధార్ కార్డు చూపించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి ఉచిత బస్ సౌకర్యం కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మధ్యలో అత్యధిక పాపులారిటీ అవుతున్నట్టు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకసారి మనం ఆలోచన చేసినట్టయితే కనుక బ్రిటిష్ వాళ్ళ హయాంలో 1904 సంవత్సరంలో ఒకసారి రీసర్వే చేశారు. రీసర్వే చేసినప్పుడు ఆ మహానుభావులు బ్రిటిష్ సామ్రాజ్యం విస్తరించిన రాజ్యాన్ని సామ్రాజ్యం వాళ్ళే ఎక్కడ రాళ్ళపైన కానీ ఎక్కడ కానీ వాళ్ళు ఒక చిన్న ముద్ర వేసుకునే దాఖలాలు కూడా లేవు. అయినప్పటికీ ఈ మహానుభావుడు, ఈ పెద్ద ఆయన, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు తన స్వయంగా ఎంతో లక్షల ఖర్చు, కోట్ల ఖర్చు పెట్టి రాళ్ళు ముద్రించుకోవడం జరిగింది. అదేవిధంగా పట్టదారు పాస్బుక్ల పైన కూడా తన పేరు రావడం అన్నది కూడా చాలా బాధాకరం. అదేవిధంగా తన ఫోటో రావడం కూడా చాలా బాధాకరం. వాస్తవంగా మనం ఏం చేయాలంటే ఏ పట్టదారు పాస్బుక్ పైన కూడా రాజముద్ర చేసుకోవడం అనేది రాజముద్ర ఖచ్చితంగా వేయడం అన్నది జరుగుతుంది. కానీ ఎక్కడైనా తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మళ్ళీ పిల్లలకు వస్తుంది కానీ ఆస్తి. కానీ ఈయన ఏం చేస్తున్నాడు, ఇప్పుడే మనకు అన్ని రకాలుగా ఆయన ఆస్తి చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం పూర్తిగా వెనకబడిపోయింది. మరొకసారి కనుక ఈ పెద్ద ఆయన వచ్చినట్టయితే కనుక రాష్ట్రం మొత్తం అదే పరిస్థితిలోకి పోతుంది. అది కాకుండా మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలంతా ఒకసారి ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తున యూత్ ఆలోచన చేయాలి. డిఎస్సి అన్నాడు, దగా డిఎస్సి ఏం చేశాడు? డిఎస్సి ఇచ్చి ఒక్కొక్క వ్యక్తి పైన 15 రూపాయలు డబ్బులు తీసుకోవడం, అది డిఎస్సి పెట్టింది లేదు, చేసింది లేదు. అదేవిధంగా మొట్టమొదటి సంతకం కూడా డిఎస్సి పైన చేస్తా అని చెప్పి గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన చేస్తాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యూత్ అంతా కూడా పెద్ద ఎత్తున ఆలోచన చేసి ముఖ్యమంత్రికి చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై టీడీపీ, జై.
జై జై తెలుగుదేశం.